Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. కిట్టిగాడు అయితే మళ్ళీ కొత్త డ్రామా అయితే స్టార్ట్ చేసిండు. సో నేనైతే ఇంట్లో పనులు చేసుకుంటూ మీతో అయితే మాట్లాడతాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కిట్టిగాడు ఎంత మంచిగా డ్రామా క్రియేట్ చేసుకున్నా కానీ వాడు దొరకకుండా అస్సలే ఉండలేకపోతుండు. మనకైతే ఈజీగా దొరికిపోయిండు, నిజాలను ఒప్పుకున్నాడు. ఎట్లనో చూడండి, ఇప్పుడు మీకే ఈజీగా అర్థమవుతుంది.
ఇంకేమంటుండు కిట్టిగాడు, మమ్మల్ని రోడ్డు పాలు చేసిర్రు, ఒకరిని మోసం చేసి నమ్మించి గొంతు కోసిర్రు, ఒకరిని మోసం చేసే బతుకు అదొక బతుకేనా అని అంటున్నావురా కిట్టిగా. అవునరా, మరి నువ్వు ఎంతమందిని మోసం చేసుకుంటున్నావురా? నువ్వేం చేస్తున్నావురా? నువ్వు కూడా ఒకరిని మోసం చేసే కదా బతుకుతున్నావు దరిద్రుడా. ఇంకా ఏదో గొప్ప ఏదో సాధించినా అది నిజంగా జరిగిందన్నట్టుగా ఏవో పెద్ద పౌరుషంగా మాట్లాడుతున్నావు. అవురా, అది నిజంగా జరిగితే వీడియో ఎందుకు తీయలేదురా నువ్వు ఇంతవరకు? సబ్స్క్రైబర్స్ని మోసం చేసుకుంటూ నువ్వు బతుకుతలేవారా? మరి అదేం బతుకురా నీది? కుక్క బతుకా నీది? నువ్వే ఒప్పుకుంటున్నావు కదరా నిజం, నీది కుక్క బతుకని ఒప్పుకున్నావు.
మరి సబ్స్క్రైబర్స్ని ఇంతగానో మోసం చేస్తున్నావు కదా, 6 లక్షల సబ్స్క్రైబర్స్ని మోసం చేసి బతుకుతున్నావు.
ఇప్పుడు
ఇక నీది ఏం బతుకో మరి నువ్వే ఆలోచించుకో. అంటే నీదే చెప్పుకుంటున్నావు అన్నట్టుగా, నాది కుక్క బతుకు, నేను మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నా, నాది కుక్క బతుకే అని చెప్తున్నావు ఇండైరెక్ట్గా, అంతే కదరా. నిజమైతే ఒప్పుకుంటావు, ఎట్లనో ఒకలాగా నిజమైతే ఒప్పుకుంటావురా.
బారన్నగాడు ఏమంటుండో మీకు అందరికీ అర్థమవుతుంది అసలు. అయ్యో పాపం అనకూడదు అని, అయ్యో పాపం అంటే మనకు పాపం చుడుతుంది అని అంటుండు బారన్నగాడు. మీరు అందరేమో సబ్స్క్రైబర్స్, కిట్టిగాని సబ్స్క్రైబర్స్ ఏమో వీడు చేసేటి అన్ని ఫేక్ వీడియోసే కానీ పాపం అన్సబ్స్క్రైబ్ చేస్తే పిల్లల పరిస్థితి ఏంది, పిల్లల మొహం చూసి అన్సబ్స్క్రైబ్ చేసుకుంటలేము అని మీరు అనుకుంటుర్రు. బారన్నగాడు ఏమంటుండు, అయ్యో పాపం అంటే పాపం చుట్టుకుంటుంది అని అంటుండు. అంటే ఇండైరెక్ట్గా బారన్నగాడు ఏమంటుండు అంటే మా కిట్టిగాని ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఇండైరెక్ట్గా చెప్తుండు అన్నట్టు.
అయ్యో
పాపం పిల్లలు ఉన్నారు కదా అని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిర్రు కానీ అయ్యో పాపం అంటే మీకే పాపం చుట్టుకుంటుంది, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఇండైరెక్ట్గా చెప్తుండు బారన్న.
ఇంకేమంటున్నావురా,
అంటున్నావురా రౌడీ బ్యాచ్ అంతా కుట్టనికి వస్తున్నారు, మా వాళ్ళదే తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు అని అంటున్నావు కదరా. అవును కానీ గంతగానో కొట్టేటప్పుడు గదంతా జరిగినప్పుడు ఎందుకు వీడియో తీయలేదురా? సరే నీకు వీడియో తీయడానికి కుదరలేరు. ఇప్పుడు వాళ్ళు మీ ఎవరైతే మీలాగా మోసపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళిద్దరు ముగ్గురు తెలుసు అని అన్నావు కదరా, మరి వాళ్ళని మీ వీడియోలోకి తీసుకొచ్చి మాట్లాడిపియచ్చు కదరా. అట్లా మాట్లాడవు, ఎందుకు మాట్లాడతావు? అదంతా దొంగ వీడియో కదా. అసలు వదినలే లేరు కదరా, ఏ వదిన తీసుకుందిరా నీ బంగారం, నీ రోల్డ్ గోల్డ్ ఏ వదిన తీసుకుందిరా? అట్లా నన్ను క్లియర్ చేస్తలేవు కదరా.
కిట్టిగాడు ఇక్కడ కూడా ఒక నిజం ఒప్పుకున్నాడు ఫ్రెండ్స్. ఏమన్నాడంటే జనాలేం పిచ్చోళ్ళు కాదు, ఈ రోజు చూస్తారు రేపు చూస్తారు తర్వాత అది అన్నారా అని అంటుండు. నిజమేరా కిట్టిగా, భలే ఒప్పుకున్నావురా. అసలు ఒక రోజు చూస్తాము, రెండో రోజు చూస్తాము, మూడో రోజు చూస్తాము నీ ఫేక్ వీడియోలు, కానీ నాలుగో రోజులు తంతాము కదా, ఇదే అన్నమాట. ఇది అందుకే తంతుండ్రు అందరు నిన్ను. నీకు నువ్వే గిట్ల నిజాలు ఒప్పుకుంటావు, మళ్ళా అందరు అంటుర్రు అని మళ్ళీ ఏడుతావు. ఎప్పుడు ఆడదానిలోకి ఎప్పుడు ఏడుస్తాడే నీకు. ఇప్పుడైతే నిజం ఒప్పుకున్నావు కదరా.
ఇంకేమంటుండు బారన్నగాడు, ముగ్గురు కదా వచ్చిర్రు అక్కడికి, ముగ్గురు కదా అని అంటుండు. అరే అక్కడికి పోయినోళ్ళు మీరే కదరా, మీకే ఒక క్లారిటీ లేదు. అంటే ఫేక్ వీడియో చేసేటప్పుడు కొంచెం ముందే మాట్లాడుకొని వీడియో చేయుర్రా, ఈజీగా దొరికిపోతున్నారు. మళ్ళీ ఇంకేమంటుండు, వీడియో పెట్టడం వల్ల చాలా మంచి జరిగిందంట వాళ్ళకి.
అంటే ఇప్పుడు అందరూ ఏమనుకోవాలి అని అంటే పాపం అదంతా నిజమే జరిగింది, అందుకనే వాళ్ళకి వీడియో ఒక ప్రూఫ్ అయింది, అందుకే వాళ్ళు వీడియో తీసుకునేదే మంచిదైంది అని జనాలు నమ్మాలని అనుకుంటున్నావు. కానీ నీ డ్రామాలు అందరికీ తెలిసేరా. నువ్వు చేసేది ఫేక్ వీడియో. ఆ ఫేక్ వీడియో తోటి మళ్ళీ ఒక ఫేక్ వీడియో చేస్తున్నావని మాకు అందరికీ తెలిసేరా దరిద్రుడా.
ఇల్లు కాల్ చేయమంటురా
రా కిట్టిగా? ఎవరురా ఇల్లు కాల్ చేయమనేది? నువ్వే కదరా 30 లక్షలు ఇల్లు పెట్టి కొన్నా అని తమ్నేలు పెట్టి, ఈ ఇంటీరియర్ నేనే చేపించుకున్నా, ఈ లైట్ ఇట్లా పెట్టించుకున్నా కానీ లైట్ డిమ్ముగా వస్తుంది, ఈ టైల్స్ వేయించుకున్నా నేనే అని ఇండైరెక్ట్గా నువ్వే అన్ని విషయాలు వీడియోలో చెప్పినావు కదరా దరిద్రుడా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా క్రియేట్ చేద్దామని చూస్తున్నావా? సరే రా, నీ ఇంటికి నువ్వు పోవాలనుకుంటావు ఓ, కానీ మళ్ళీ గిన్ని డ్రామాలు ఎందుకు క్రియేట్ చేస్తున్నావు? నువ్వే అన్నావు కదరా ఒకరిని మోసం చేసే బతుకు అదొక బతుకేనా అని నువ్వే అంటున్నావు కదా.
నువ్వే
మరి నువ్వు ఎంతమందిని మోసం చేసుకుంటూ బతుకుతున్నావురా? మరి నీదొక బతికేనారా? ఎంతమందిని నమ్మించాలని చూస్తున్నావురా? నమ్మించి గొంతు కోస్తారా అని అంటున్నావు కదా, మరి నువ్వు ఎంతమందిని నమ్మించి గొంతు కోస్తున్నావురా? మరి 6 లక్షల మందిని నమ్మించి గొంతు కోస్తున్నావు ఇండైరెక్ట్గా. అందగాళ్ళనట ఈ ఇద్దరు అందగాళ్ళని వలేసి పట్టుకున్నారంట. ఏ వదినరా మీ అన్నను వలేసి పట్టుకుంది? ఆ అందగాన్ని చెప్పురా కిట్టిగా, ఒకసారి మాకు క్లారిటీ ఇరా వీడియో.
ఈ అందగాన్ని
ఆ ముగ్గురు అందగత్తెలల్లా ఏ అందగత్తె వలలు చిక్కిండో మాకు తెలుసుకోవాలని ఉంది, కొంచెం పెట్టురా.
ఈ అందగాని గురించి
గురించి ఏ అందగత్తె వలేసిందో ఆ అందగత్తెని మేము చూడాలనుకుంటున్నాం రా కిట్టిగా. మాకు ఒకసారి వీడియో తీసి పెట్టరా క్లియర్గా. ఓ గీమనా అని మేము చూస్తాము. మీ వదిన మీద ఏం దిష్టి పెట్టాం కానీ పెట్టరా ఒకసారి వీడియో అయితే తీరా.
కిట్టిగాడు
ఎట్లా నిజం ఒప్పుకుంటుండో చూడండి. మంచి అని పోతే ఈ రోజులల్లో మొత్తం నరకమే చూపిస్తుర్రట అందరూ. అవునరా, మంచి వీడియోలు చేస్తున్నావు, మంచి వీడియోలు చేస్తున్నావు, కుకింగ్ వీడియోలు చేస్తున్నావు అని అందరూ మంచిగా సబ్స్క్రైబ్ చేసిర్రు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళందరికీ సుక్కలు చూపిస్తున్నావురా. మంచి అన్ని దగ్గరికి వస్తే వాళ్ళకు నరకమే చూపిస్తున్నావురా. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందిరా మరి కిట్టిగా? 6 లక్షల సబ్స్క్రైబర్లకు నరకం చూపిస్తున్నావు. ఇక నీది నువ్వే గిట్లా ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నావు, నీది నువ్వే నిజాలు ఒప్పుకోబడితేవి, మా చేతులలో గిట్లా దొరకబడితేవి. ఇక తిడితేనేమో ఆడదాని లెక్క 24 గంటలు ఏడుతున్నావు, ఆడదాని లెక్క ఎప్పుడు చేతులు ముంగటికి చాపుకుంటా సాపిస్తావు, ఏదో ఒకటి అంటావు, ఏదో ఒకటి తిడతావు. దమ్ముంటే కామెంట్ బాక్స్ ఆన్ చేసుకొని మాట్లాడతలేవేమ్రా? ఇంకా కూడా దమ్ము ధైర్యం ఏం వస్తలేదారా? మరి ఇంకా గంత పౌరుషంగా మాట్లాడుతున్నావు, మరి కామెంట్ బాక్స్ ఆన్ చేసుకోవచ్చు కదా, బాగా ధైర్యంగానే ఉన్నట్టు మాట్లాడుతున్నావు కదరా.
నంగనా చేశాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఒక మనిషిని చంపేదాకా కూడా తెలియదు అని అంటున్నారు కిట్టిగా. మరి మీరు ముగ్గురిని ఎంతమందిని చంపుదామని చూస్తుర్రా? మరి మీ దగ్గర కూడా అట్లాంటి వేషాలు బాగానే ఉన్నాయి కదరా, మీరు అట్లాంటి వేషాలు వేసేటోళ్ళేనా? అసలు అన్నీ మీ దగ్గరనే ఉన్నాయి రా, కానీ వేరేటోళ్ళ మీద చెప్తుర్రు అంతే. మంచితనం పనికిరాదు ఈ రోజులలో అన్నవు. అవునరా కిట్టిగా, మంచిగా చెప్పినవురా, మంచితనం అస్సలే పనికత్తలేదు. మంచిగా చెప్తే అస్సలు ఇంటలేవు కదరా నువ్వు, అందుకే అందరు నిన్ను తిడుతుర్రు. అందుకే రా ఈ రోజులలో మంచితనం పనికత్తలేదు, మంచిగా చెప్తే ఇంటలేవనే తిట్టి చెప్తుర్రు. ఈ రోజులలో మంచితనం పనికత్తలేదు కదా, అందుకే తిట్టి చెప్తేనే పనికత్తదని నిన్ను అందరు తిట్టి చెప్తుర్రు. అవును కానీ ఇంకేమో అంటున్నావు కదరా, సైలెంట్గా ఉండే వాళ్ళు బాగా బ్లాస్ట్ అయితే ఉగ్రరూపం కనిపిస్తుంది అని అంటున్నావు. అవునరా, మరి 6 లక్షల సబ్స్క్రైబర్స్ సైలెంట్గా ఉంటుర్రు అని చూస్తున్నావు, కానీ ఒకసారి కమెంట్ బాక్స్ ఆన్ చేసుకుంటే ఏమవుతుందిరా? దమ్ముంటే ఆన్ చేయి ఒకసారి, వాళ్ళ ఉగ్రరూపం చూసి బతుకు ఒకసారి. నెక్స్ట్ డే బతుకుతావా? అట్లా బతకగలుగుతావా? వాళ్ళు పెట్టే కామెంట్లు ఎట్లుంటాయి తెలుసా? ఒకసారి కామెంట్ బాక్స్ ఆన్ చేస్తే నీకు అర్థమయ్యేది, కానీ ఆన్ చేస్తలేవు కదరా. భయపడుతున్నావు కానీ ఇంకా నేను ఎవ్వరిని వదలా, నేను ఎవ్వరిని విడిచిపెట్టా అని మాట్లాడుతున్నావు. దమ్ము లేనాడు, దమ్ము ధైర్యం ఏం లేదురా నీ దగ్గర, అట్టి వేస్ట్ కానివి. ఆడదాని లెక్క ఊకే మాట్లాడు తప్పితే నీ దగ్గర ఏం లేదు, సొల్లు సోది తప్ప. మరి కామెంట్ బాక్స్ ఆన్ చేసుకొని వాళ్ళ కామెంట్స్కి రిప్లై ఇచ్చినాడే నువ్వు
మనిషివి, ఇంకేం అనలేకపోతున్నావు నువ్వు, అంతే మనిషివే. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందారా కిట్టుగా? మరి నీ నోరు మంచిది కాదారా? మరి మీ ఊరోళ్ళందరూ గిట్ల తిడుతుర్రేమరా నిన్ను కిట్టిగా? అందరు తిట్టుకుంటా మాకు కామెంట్లు పెడుతుర్రు కదరా మరి. అంటే నీ నోరు మంచిది కాదు, అందుకే ఊరందరు నిన్ను తిడుతుర్రు. అరే భలే ఒప్పుకుంటున్నారా, భలే సింక్ అవుతున్నారా. నువ్వు మాట్లాడిన మాటలు నీకే సింక్ అయితే అసలు నువ్వు ఊహించిన వారా? భలే దొరికిపోయినావు కదరా కిట్టిగా, నువ్వు గిట్లనే దొరికిపోతావురా మా చేతులల్లా. నీ నోరు మంచిది కాదు, అందుకే ఊరోళ్ళందరూ నిన్ను తిడుతుర్రు.
10 నిమిషాలలో బ్యాచ్ మొత్తం దిగిందట. అక్కడ మస్తు గొడవ అయిందట, కొట్టుకున్నారట. మరి 10 నిమిషాలలో బ్యాచ్ దిగింది కదరా, వీడియో ఎందుకు తీయలేవురా? అంత పెద్ద గొడవ జరిగింది, నువ్వు వీడియో తీయలేదంటే ఎవరన్నా నమ్ముతారా? గక్కడ గా షాపింగ్ వీడియో అని ఎంతసేపు వీడియో తీసినవరా, ఎన్ని వీడియోలు చేసినవరా, 2-3 చేసినావు. మరి ఇంత పెద్ద గొడవ జరిగినప్పుడు మాత్రం వీడియో తీయరాలేదా? ఆ వీడియో తీసి ఉంటే మాత్రం హై లెవెల్ ఉంటుందట, హై లెవెల్ ఉంటుందా వీడియో? మరి ఎందుకు తీయలేదు? నేను పిల్లల్ని పట్టుకోవాలా, వీడియో తీయాలన్నా, సొమ్ములు మేము రికవరీ చేసుకోవాలని అంటున్నావురా. నువ్వు పిల్లల్ని తీసుకొని పోలేదన్నావు కదరా. లత ఏమని అడిగింది? కమ్మలు తేలేవా అని అన్నది. గమనించరా ఫ్రెండ్స్, మీరు మంచిగా గమనించుర్రి. లత ఏమన్నది? కమ్మలు తేలేవంటే కమ్మలు ఎక్కడ తెచ్చినా?
కమ్మలు ఎక్కడ తెచ్చినా అబ్బా, ఈ సొమ్ములు రికవరీ చేసుకోనికే దౌర్జన్యం చేసినట్టు అయిపోయింది, మా సొమ్ముకు మేమే దౌర్జన్యం చేసినట్టు అయిపోయింది అని అన్నాడు. అసలు ఇక్కడ గమనించిరా ఫ్రెండ్స్, లతనేమో కమ్మలు తేలేవా అని అడిగింది, కిట్టిగాడేమో నేను వీడియో ఎందుకు తీయలేదంటే నేను పిల్లల్ని ఎత్తుకోవాలా, సొమ్ము రికవరీ చేసుకోవాలా, వాళ్ళతో కొట్లాడాలా అని మళ్ళీ కిట్టిగాడు అంటుండు. ఇక్కడనే దొరికిపోయారు ఫ్రెండ్స్, వాళ్ళు ఇక్కడికి పోలేదు, అదంతా అబద్ధమే. వాళ్ళ ఇంట్లో ఉండి మాట్లాడుకుంటూ డ్రామా క్రియేట్ చేస్తుర్రు అంతే. అక్కడ బారనగాడేమో ఇద్దరా ముగ్గురా అని అడిగిండు, అక్కడ దొరికిపోయిండు. ఇక్కడనేమో లతనేమో కమ్మలు తేలేవా అని అక్కడ డ్రామా క్రియేట్ చేద్దామని చూసింది, కానీ ఇక్కడ దొరికిపోయారు. ఈజీగా దొరికిపోతారు, లత దొరకబట్టేస్తుంది గట్లనే. కానీ ఇక వాళ్ళదంతా అబద్ధమే ఫ్రెండ్స్, వాళ్ళ అన్ని దొంగ వీడియోలో మళ్ళీ డ్రామా స్టార్ట్ చేసిండు వాడు. అక్కడికే మాట్లాడి ఎందుకు ఎండ్ చేసిండు అని అంటే ఇంకా రేపు ఇంకా కంటిన్యూ చేస్తా అని అక్కడికి ఎండ్ చేసిండు అనమాట. అంటే రేపు ఎట్లాంటి వీడియో పెడతాడో, అమ్మో ఇంత సీరియస్గా మాట్లాడిండు, రేపు ఇంకెట్లాంటి వీడియో పెడతాడో చూడాలి చూడాలని అందరు ఎదురు చూడాలని వాడు అక్కడికి లాస్ట్కి ఎండ్ చేస్తున్న బాయ్ అని చెప్పకుండా వీడియోని సడన్గా కట్ చేసిండు అన్నమాట. అందుకే
ఒకరిని మోసం చేస్తే పాతాళానికి పోతామని భూమి మీద చేతి పెట్టిండు గాడిద కొడుకు, వేస్ట్ గాడు. అవురా, మరి నువ్వు ఇంతమందిని మోసం చేస్తున్నావు, మరి నువ్వు ఇంకెంత పాతాళ లోకానికి పోవాలరా దరిద్రుడా.
అట్లాంటి ఆడదాని పనులు చేయడానికి నీకు సిగ్గు అనిపించలేదా? లతను మాట్లాడమన్నా కానీ ఆ వీడియోకు కొద్దిగా వాల్యూ ఉంటుంది కదరా, చూడబుద్ధి అవుతుంది. కానీ మోని అయ్యుండి భూమికి చేతి పెట్టుడు, ఏడ్చిండు ఏడుసుడు, చేతులు పెట్టుకుంటా మాట్లాడు, చేతులు దింపుకుంటా మాట్లాడు, ఏంద్రా అసలు నువ్వు ఎట్లా అర్థం అవుతలేవేమ్రా? మాకు ఏం క్లియర్ తెలుస్తలేదు అసలు.
మేము ఇల్లు ఖాళీ చేసి వచ్చినాం కానీ మేము ఏదో ఊరవతలకి ఇలా పోలే, ఊరవతలకి పోయేంత అవసరం లేదు, మేము అంత దొంగ పనులు చేయలేదు అంటున్నావు. నువ్వు గిసొంటి దొంగ పనులు చేసినావు, ఎవడచ్చి ఇంటికి వచ్చి కొడతాడో అనే నువ్వు ఇంటికి వచ్చి ఉన్నావని మాకు అందరికీ తెలుసురా. నువ్వు వేరే ఇంటికి ఏం పోలే, ఆ రెండు వీధుల అవతలకి వచ్చి ఉన్నావని మాకు అందరికి ఎప్పుడో తెలుసు. నీ దొంగ వీడియోలు నువ్వు చేసేటి అని దొంగ వీడియోలే, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు ఉండరు అనుకున్నావా? మీ ఊరోళ్ళే చెప్తురు కాదురా, నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటున్నావు కానీ నీ నోరే మంచిది కాదు. మీ ఊరోళ్ళు అంత ఘోరంగా తిడుతురు, సిగ్గులేనోడు అందరితో తిట్ల పడుతున్నావు కానీ అట్లాంటి వీడియోలు చేయకుండా అయితే అస్సలు అవుతలేవు.
మంచి వీడియోస్ చేసుకున్నా కానీ నీకు వ్యూస్ వస్తాయి కదరా,
మా కుకింగ్ వీడియోస్ చేసుకున్నా కానీ వ్యూస్ వస్తాయి. మరి కుకింగ్ వీడియోస్ ఎందుకు చేసుకుంటలేవు? ఈ దొంగ వీడియోలకు ఎందుకు ఎగబడ్డావు అంటే ఎవడు కష్టపడాలి ఆ కుకింగ్ చేసుకుంటూ సామానాన్ని తెచ్చుకుంటా, ఎవడు ఒక కాలు మీద కూర్చుండి అవన్నీ చెయ్యాలి, అదంతా అవసరమా? ఒక 5 నిమిషాలు డ్రామా క్రియేట్ చేస్తే ఆ పాటలు పెట్టుకుంటే 8 నిమిషాలు చేసి వీడియో పెడతా అని నీ ప్లాను అంతే కదరా. అంటే కష్టపడకుండా డబ్బులు సంపాదిస్తామని నీ ప్లాను. ఇక అందరేమో నేను ఇట్లా దొరకబట్టే బట్టే ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ కాబట్టి దరిద్రుడా. ఇప్పటికైనా మారి ఆ కుకింగ్ వీడియోస్ చేసుకోరా, కొద్దిగా కష్టం అనిపిస్తుంది కానీ కూర్చుని చేసుకోరా. మరి వీడియో చేసి ఉత్తగానే చేస్తావా రా? మరి పైసలు కష్టపడేందుకు పైసలు సంపాదించుదామని చూస్తున్నావా? ఫ్రెండ్స్, వాడు చేసేటి అన్ని దొంగ వీడియోలు చూసిరు కదా, ఎట్లా నిజాలు ఒప్పుకున్నాడో వాడు. నేనైతే అన్ని క్లియర్గా చెప్పినాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసిర్రని అనుకుంటున్నా. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అందరికీ.